సన్నగా పొడుగ్గా తరగాలి. ఈరోజు దొండకాయ కొబ్బరి కారం చేసుకుందాం. ఈరోజు దొండకాయ కొబ్బరి కారం కూర చేసుకుందాం. ముక్కలు వేడి చేసుకుని అందులో నూనె వేసుకోవాలి. ముక్కల్ని ఈ విధంగా తరిగి పెట్టుకోవాలి. నేను అందులో కొబ్బరి నూనె వేసాను. ఇవన్నీ జాగ్రత్త అందులో వేసుకుందాం. మూత పెట్టేసుకోవాలి. ఒక పది నిమిషాలు ఒకసారి అన్నీ కలుపుకోవాలి. ఇవి కొండ కొయ్యలా కాకుండా ఉడకాలి కాబట్టి కొన్ని నీళ్ళు చిలకరిద్దాం. ఒకసారి కలిపి మూత పెడదాం. మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుదాం. రైట్. ఇప్పుడు ఒక చెంచా ఉప్పు వేస్తాం. నచ్చిపే బాగా కలిపి మూత పెట్టుకుందాం. జీలకర్ర వేసుకుందాం అనుకున్న వాళ్ళు ఈ టైంలో వేసుకుంటే బాగుంటుంది. చేసుకోలేదంటే కారం మాడిపోతుంది. ఈ దొండకాయ కొబ్బరి కారం కూరని గిన్నెలో తీసుకుందాం. ఇంకా చక్కగా తయారైంది దొండకాయ కొబ్బరి కారం కూర. Thank you for watching. ఇప్పుడు దీని మూత పెట్టుకుందాం. Thank you for watching.